మరి ఈ పరిసరాల పరిశుభ్రత కోసం ఏం చేయాలి, ఎలా ఉండాలి అన్నది చెప్పడానికి మన ముందుకు వస్తుంది శ్రీ గౌతమి మున్సిపల్ హై స్కూల్ విద్యార్థిని. స్వచ్ఛ భారత్ కోసం చేయి కలపరా, పరిసరాల పరిశుభ్రత చేసి చూపరా అంటూ వస్తుంది.
నేను స్వచ్ఛ భారత్ కోసం సాంగ్ పాడుతున్నాను. స్వచ్ఛ భారత్ కోసం చేయి కలపరా, పరిసరాల పరిశుభ్రత చేసి చూపరా, ఒక్క ఒక్క నీటి బొట్టు ఒడిసి పట్టరా, ఇంకుడు గుంతలు త్రవ్వి బాట చూపరా, అప్పుడేరా ఊరి తీరు మారుతుందిరా, అప్పుడేరా ఊరి తీరు మారుతుందిరా, ఆనందం ఆరోగ్యం అందుతుందిరా, ఆనందం ఆరోగ్యం అందుతుందిరా. స్వచ్ఛ భారత్ కోసం చేయి కలపరా, పరిసరాల పరిశుభ్రత చేసి చూపరా, ఆడపడుచు అవమానం ఆరు బయటకెళ్ళడం, ఇకనైనా మారాలి రోడ్లు పాడు చెయ్యటం, ఇకనైనా మారాలి రోడ్లు పాడు చెయ్యటం, పిల్లలైన పెద్దలైన కాల్వ గట్లకొద్దని, పరిసరాల శుభ్రత చేసేది వద్దని, పరిసరాల శుభ్రత చేసేది వద్దని, స్వచ్ఛ భారత్ కోసం చేయి చేయి కలుపుదాం, స్వచ్ఛ భారత్ కోసం చేయి చేయి కలుపుదాం. భో ఆహార పదార్థాలు కడగముంచు మూతలు, ఆహార పదార్థాలు పైన ఉంచు మూతలు, భోజనాన్ని తినే ముందు కడగబోయి చేతులు, భోజనాన్ని తినే ముందు కడగబోయి చేతులు, రోగాలు రుస్తులతో ఆసుపత్రి ఖర్చులు తగ్గుతాయి మనమంతా పాటిస్తే శుభ్రతలు, తగ్గుతాయి మనమంతా పాటిస్తే శుభ్రత. ఆరోగ్యమే అందరికీ కానుకగా అందిద్దాం, ఆరోగ్యమే అందరికీ కానుకగా అందిద్దాం. స్వచ్ఛ భారత్ కోసం చేయి చేయి కలుపుదాం, స్వచ్ఛ భారత్ కోసం చేయి చేయి కలుపుదాం, స్వచ్ఛ భారత్ కోసం చేయి కలపరా, పరిసరాల పరిశుభ్రత చేసి చూపరా, ఒక్క ఒక్క నీటి బొట్టు ఒడిసి పట్టరా, ఇంకుడు గుంతలు త్రవ్వి బాట చూపరా, నాడు నీరు ఊరు వాడ చూడు ఏడలేదు, నేడు నీరు ఊరు వాడ నీటి జాడలేదు, నేడు నీరు ఊరు వాడ నీటి జాడలేదు. అడవి అంతరించింది, పచ్చదనం పోతుంది, రేపటి మన తరాలకి నీటి చుక్క ఉండదు, రేపటి మన తరాలకి నీటి చుక్క ఉండదు. ఇకనైనా చుక్క నీరు వృధా చేయవద్దని, ఇకనైనా నీరు చుక్క వృధా చేయవద్దని చాటుదాం జల సంరక్షణమే చేయాలని, చాటుదాం జల సంరక్షణమే చేయాలని. స్వచ్ఛ భారత్ కోసం చేయి కలపరా, పరిసరాల పరిశుభ్రత చేసి చూపరా, ఒక్క ఒక్క నీటి బొట్టు ఒడిసి పట్టరా, ఇంకుడు గుంతలు త్రవ్వి బాట చూపరా, అప్పుడేరా ఊరి తీరు మారుతుందిరా, అప్పుడేరా ఊరి తీరు మారుతుందిరా, ఆనందం ఆరోగ్యం అందుతుందిరా, ఆనందం ఆరోగ్యం అందుతుందిరా.